ఎస్, ఎక్కడైనా కొత్తగా నాలుగు లైన్ల రోడ్డు ఒకటి వస్తుంది అంటే స్థానికుల్లో హర్షం వ్యక్తమవుతుంది. కానీ నల్గొండ ప్రజల్లో మాత్రం బైపాస్ రోడ్డు నిర్మాణం ఆందోళన రేకెత్తిస్తోంది. అధికార ప్రతిపక్షాల మధ్య రాజకీయ రచ్చ రేపుతోంది. ఇంతకు ఆ బైపాస్ రోడ్డు వివాదం ఏమిటి? ఆప్షన్ వన్నా లేదా టూనా? ఓకే, కానీ ఆప్షన్ త్రీ మాత్రం వద్దు అని అక్కడ ప్రజలు అంటున్నారు. ఎందుకు? రెండు లక్షలకు పైగా జనాభా ఉన్న నల్గొండ పట్టణాభివృద్ధిలో భాగంగా బైపాస్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టింది ప్రభుత్వము. మంత్రి కోమటిరెడ్డి చొరవతోటి మాచర్ల నకిరేకల్ జాతీయ రహదారి ఐదు వందల అరవై ఐదును కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. అయితే ఈ రహదారిని మొదట్లో నల్గొండ పట్టణం మధ్య నుంచే ప్రతిపాదించగా రోడ్డు విస్తరణతో పట్టణంలో పెద్ద ఎత్తున ప్రజలు తమ నివాసాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే ఈ అలైన్మెంట్ తోటి ప్రమాదాలు కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉండడంతో జాతీయ రహదారి అలైన్మెంట్ మార్చాలని స్థానికులతో పాటు వివిధ పార్టీల నేతలు పట్టుబట్టారు. దీంతో ప్రభుత్వం ఎన్హెచ్ఏఐ అధికారులతో మాట్లాడి పట్టణం బయట నుంచి రోడ్డు వెళ్లేలా పనులు చేపట్టాలని కోరింది. దీంతో ఎన్హెచ్ఏఐ మూడు రకాల ప్రతిపాదనలు ఇవ్వాలని సూచించింది. వెల్ మొదటి ప్రతిపాదన ప్రకారం పదకొండు కిలోమీటర్లు నాలుగు లైన్ల రోడ్డు మొత్తం వ్యవసాయ భూముల నుంచి వెళుతుంది. సుమారు యాభై హెక్టార్ల భూమి దీనికి అవసరం ఉంటుంది. ఇది ఉదయ సముద్రం గేట్ల దగ్గర నుంచి అద్దంకి బైపాస్ గుండా కేశరాజుపల్లి నుంచి ఎస్ఎల్సి వరకు కూడా సాగర్ రోడ్డుకు లింక్ చేయబడుతుంది. ఈ రోడ్డు నిర్మాణం అంచనా విలువ సుమారు ఆరు వందల తొంభై కోట్లు. ఈ రోడ్డు ప్రతిపాదనలో వ్యవసాయ భూములు మాత్రమే కోల్పోతారు. ఇక ఆప్షన్ నెంబర్ టూ విషయానికి వద్దాం. ఈ రెండో ప్రతిపాదన ప్రకారం ఇరవై కిలోమీటర్లు నాలుగు లైన్ల రోడ్డు. అది నల్గొండ పట్టణానికి కుడివైపు నుంచి పానగల్ ఛాయా సోమేశ్వరాలయం నుంచి చెర్లపల్లి బైపాస్ రోడ్డు, కషాల్గూడ, మామిళ్లగూడెం మీదుగా ఎస్ఎల్బీసీ రోడ్డుకు లింక్ చేయబడుతుంది. ఈ రోడ్డు నిర్మాణం కోసం అంచనా విలువ వెయ్యి కోట్లు. ఇందులో కూడా ఒక తొంభై హెక్టార్లు వ్యవసాయ భూములు సేకరించాల్సి ఉంటుంది. ఆప్షన్ నెంబర్ త్రీ చూద్దాం. ఈ మూడో ప్రతిపాదన ప్రకారం పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ల నాలుగు లేన్ల రోడ్డు ఇది నల్గొండ పట్టణానికి కుడివైపు నుంచి పానగల్ మర్రిగూడ సర్కిల్ వరకు వెళ్తుంది. అక్కడి నుంచి గిరికబావిగూడెం హౌసింగ్ బోర్డు కాలనీ మీదుగా కషాల్గూడ నుంచి ఎస్ఎల్బీసీ వరకు నాలుగు లైన్ల రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు పంపించారు. ఇందులో సుమారు యాభై మూడు హెక్టార్లలో భూమి సేకరించాల్సి ఉంటుంది. ఈ రోడ్డు అంచనా విలువ ఏడు వందల కోట్లు. కేంద్ర మంత్రి గడ్కరీతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడి ప్రత్యేక నిధుల కింద ఏడు వందల కోట్లను మంజూరు చేయించారు. నల్గొండ పట్టణ బైపాస్ రోడ్డు నిర్మాణానికి మూడో ఆప్షన్ను ఎన్హెచ్ఏఐ అధికారులు ఖరారు చేశారు. దీంతో అలైన్మెంట్ను నిర్ణయిస్తూ ఆర్అండ్బి అధికారులు మార్కింగ్ చేపట్టారు. అయితే ఈ అలైన్మెంట్ ప్రతిపాదనతోటి పట్టణంలో చాలామంది మధ్యతరగతి ప్రజలు ఇళ్లు, స్థలాలు, వ్యవసాయ భూములు కోల్పోతున్నారు. దీంతో బాధితులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Nalgonda bypass road నిర్మాణంలో మూడో ఆప్షన్ పై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున బాధితులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రాంతం కూడా మూడో ఆప్షన్ ప్రకారం ఇక్కడ ఈ బైపాస్ రోడ్డు అయితే వెళ్తుంది. ఇక్కడ ఇప్పటికే నేషనల్ హైవే అధికారులు కూడా కొన్ని ప్రాంతాల్లో మార్కింగ్ కూడా చేసినటువంటి పరిస్థితి. మార్కింగ్ చేసినటువంటి రాళ్లను కూడా బాధితులైతే అంటే తీసివేసి తొలగించారు. మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం నుంచి అయితే అంటే ఖాళీ ప్లాట్లతో పాటు అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు, బిల్డింగ్లు కూడా మొత్తం పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి దాదాపు నాలుగు షాపులు ఉన్నాయి. ఈ భవన సముదాయం కూడా పూర్తిగా నేలమట్టమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఏదైతే ఇది దేవరకొండ రోడ్డు ఉందో ఈ రోడ్డు కూడా ఇక్కడ ఒక జంక్షన్ లాగా ఏర్పాటు చేస్తారు. ఈ జంక్షన్లో ఒక ఫ్లైఓవర్ రోడ్డు నిర్మించి అటువైపు ఏదైతే ఎడవైపు ఉన్నటువంటి ఇల్లు కూడా ఈ మూడో ఆప్షన్ ప్రకారం చాలా ఇల్లు కూడా కోల్పోతారు. ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళి అక్కడ ఎస్ఎల్బిసి వద్ద ఐదు వందల అరవై ఐదు రోడ్డు వద్ద ఇక్కడ కలుస్తుంది. దీంతో చాలా చాలామంది ప్లాట్లు, ఇళ్ళు కూడా పోతున్నాయి. ఎందుకంటే పేద మధ్యతరగతికి చెందినటువంటి వాళ్ళే నల్గొండ పట్టణానికి శివార్లో ఉన్నటువంటి ఈ కతాల్గూడ ప్రాంతంలో ఇళ్లను నిర్మించుకున్నారు. ఏదైతే మూడో ఆప్షన్ ప్రకారం ఈ బైపాస్ రోడ్డు వెళ్తుందో ఈ బైపాస్ రోడ్డు వెళ్ళే క్రమంలో వ్యవసాయ భూముల కన్నా ఎక్కువగా ఇళ్ళు, స్థలాలు, ఇటువంటి భవన సముదాయాలు వెళ్తుండడంతో బాధితులైతే లబోదీపం మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా మూడో ఆప్షన్ను రద్దు చేసి మొదటి ఆప్షన్ ప్రకారమే ఈ బైపాస్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని ఇక్కడున్న బాధితులైతే డిమాండ్ చేస్తున్నారు.
పదిహేను ఏండ్ల కింద కొన్నాం ఆ షటర్ వంద గజాల ప్లాటు. నాకు ముగ్గురు పిల్లలు. ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఆ ప్లాటు రూపాయి రూపాయి పోగేసుకొని ఆ ప్లాట్ తీసుకున్నాం. ఇప్పుడు ఆ హఠాత్తుకు వచ్చి ఇప్పుడు ఆ ప్లాట్ లేదు ఏం లేదు అని అంటారు. కనీసం మా పిల్లలకి ఎన్ని బాధలు వచ్చినా మాకు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ ప్లాట్ ఉంచుకోవాలి. ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ జీవితం ఏంది, వాళ్ళకి పెండ్లిళ్ళు మేము చేయలేకపోతాం. ఎంత కష్టపడ్డా కానీ రూపాయి రెండు రూపాయలే వస్తుంది. పొట్టకు బట్టకెళ్ళ తీసుకోవడం తప్ప రూపాయి కూడా వెనకేసుకోవడం లేదు. ఆ ప్లాట్ ధైర్యంతో మేము ఇన్ని నెలల నుంచి బతికి బయటపడుతున్నాం, పదిహేను నెలల నుంచి. ఇప్పుడు ఆ ప్లాట్ పోతే మాత్రం మా పిల్లలకు మాకు ఏ దారి లేదు సాగు తప్ప. దయచేసి మా ఆడంగా రోడ్డు పోకుండా చూసే బాధ్యత సార్.
ఇళ్లు కూల్చాల్సిన అవసరం లేని ఆప్షన్ వన్ కాకుండా ప్రజలకు నష్టం చేసే ఆప్షన్ త్రీను అధికారులు ఎంచుకోవడంపై స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆందోళన బాట పడుతున్నారు.
నల్లగొండ పట్టణంలో బైపాస్ రోడ్డు చిచ్చు పెట్టింది. దీంతో చాలామంది బాధితులు తమ ప్లాట్లు పోతున్నాయని చెప్పి గోడు వెలబోసుకుంటున్నారు. జిల్లా కలెక్టర్ని కూడా స్వయంగా కలిసి తమ వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. బాధితులు కొంతమంది మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అంటే ఈ మూడో ఆప్షన్ వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, ఏం జరుగుతుంది?
మూడో ఆప్షన్ వచ్చింది కాబట్టి నడి సంటలంగా నడి ఊళ్ళంగా వస్తుంది కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. మా పిల్లలకు భూములు ఇచ్చినాము విన్నవా, వరపూజలు అయిపోయినాయి, ఈ మూడాలు వచ్చి చెడిపోయినాం. ఇప్పుడు మాకు వద్దు అంటుర్రు. మేమేం చేయాలి? మాకు ఇంకా ఎక్కడా లేదు. పన్నెండు ఎకరాలు ఉంటే అమ్ముకొచ్చేసిన ఇన్నే కొన్నా వినవా. ఇప్పుడు మాకు ఎక్కడ ఆధారం లేదు. మీరు ముజిన్పాటికి ఆరు కిలోమీటర్ల దూరంగా రోడ్ వేస్తే మాకందరికీ ఉన్న మూడు వేల మందికి సంతోషం కలుగుతుంది.
పాల పాల కూడేసి చిట్టీలు వేసుకొని రెండు వందల నాలుగు గజాల ప్లాట్ కొనుక్కున్నా. ఒక ఆరు నెలల కింద మా అమ్మాయికి ఇచ్చినది. అమ్మాయికి ఎంత వస్తుంది అంటే, అమ్మ మీకు ముప్పై నలభై లక్షలు వస్తుంది అమ్మ, ఇప్పుడు నీ పేరు మీద చేస్తామ్మా, నా పేరు మీదనే ఉంది, నీ పేరు మీద చేస్తా అమ్మా, ఇప్పుడే అయ్యాను కొడుకో బిడ్డ పుట్టినాక ఇస్తా అమ్మా అంటే ఎంత వస్తుంది అని మా అల్లుడు అడిగితే, అమ్మ ఇప్పుడైతే అమ్ముకుంటే ముప్పై లక్షలు వస్తుంది, ఉంటుంటే ఇంకో పది లక్షలు పెరుగుతుంది అమ్మ, ఓ కొడుకో బిడ్డ వచ్చినాక నీ పేరు మీద చేస్తా అని చెప్పిన. అది అయినాక నాలుగు నెలలకే మాకు మా ప్లాట్లో రాయి బాతిర్రు. ఆప్షన్ మూడు అని రద్దు చేయాలి సారు, ఆప్షన్ వన్ ఉంది, ఆప్షన్ టూ ఉంది సారు. పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నాము, టైం స్పెండ్ చేయలే, మాకేం సమాధానం చెప్పలే, దండం పెట్టుకున్నాం అంతే. సార్ దగ్గరికి పోయినాము, అమ్మ మీరు ఎవరు అగాధ్యం చేసుకోవద్దు, మీ ప్రజల పట్ల ఎప్పుడు నేనున్నా అని మాకు హామీ ఇచ్చిర్రు సారు. ఆ సారు మా కోసం ఇవాళ కలెక్టర్ దగ్గరికి వచ్చిండ్రు.
దీనివల్ల నష్టం జరుగుతుంది కానీ లాభం లేదు. ఆప్షన్ వన్ తీసుకుంటే ఇక్కడికి వెళ్ళి పానగల్లు గేట్ల కానించి మొదలు పెడితే శేషమ్మగూడెం వెనకంగా వెళ్ళి అన్నారం గుట్ట కింద వెళ్ళి నర్సప్పగూడెం నుంచి engineering college short cut four years back survey చేయించడం సెవెన్ కిలోమీటర్స్.